అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు నవంబర్ పంతొమ్మిదో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు సెలబ్రేషన్ చేసుకోరి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలకు ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసిందట. అన్ని నియోజకవర్గాలలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాలలో మీరు ఈ వన్ ఇయర్ పాలన గురించి పెద్ద ఎత్తున సెలబ్రేషన్లు చేసుకోవాలి, బాంబులు వేల్చాలి, మొత్తం భూకంపం బదలైపోయింది, కాంగ్రెస్ పాలన మొత్తం అద్దపు తునకలెక్క చేసేసింది, ఇక తెలంగాణ మొత్తం బంగారు తెలంగాణ అయిపోయిందట. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి సమస్యలు లేవట, వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కూడా మొత్తం అమలు చేసేసినారట, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మొత్తానికి ఒక రెండు మూడు వారాలకు సంబంధించినటువంటి ఒక జాతర సృష్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. Celebration start. అయితే రేవంత్ రెడ్డి సార్ సెలబ్రేషన్ ఎక్కడి నుండి స్టార్ట్ చేసిండు తెలుసా? ఫస్ట్ వరంగల్ నుండి స్టార్ట్ చేసిండు. కాళోజీకి సంబంధించినటువంటి సెంటర్ ఓపెన్ చేసిండు హన్మకొండలో. అక్కడ మంత్రులు కూడా డుమ్మా కొట్టిరు. మంత్రులు ఆ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సభకు రాలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి రాలే, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాలే, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాలే, తర్వాత నర్సంపేటకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి వీళ్ళ ఎవ్వరు కూడా రాలే. సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలే రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చిరు. సరే, రేవంత్ రెడ్డి అంటే నచ్చకనో, రేవంత్ రెడ్డి వ్యవహార శైలి నచ్చకనో మంత్రులు ఎట్లనో అట్లా రాలే. వరంగల్కి రానటువంటి మంత్రులు సడన్ గా వేములవాడలో ప్రత్యక్షమయ్యారు. జూపల్లి కృష్ణారావు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా వేములవాడకు పోయినారు. మరి వీళ్ళు వరంగల్కి ఎందుకు రాలే? వేములవాడ కంటే పెద్ద సక్సెస్ సభ కదా వరంగల్లో. వరంగల్లో కాళోజీకి సంబంధించినటువంటి ఏదైతే ఆ ఓపెనింగ్కి పోయినప్పుడు కాళోజీ ఓపెనింగ్ అనేది చాలా పెద్ద ఎత్తున ఒక సక్సెస్ మీట్ కదా. అక్కడి నుండే ఫస్ట్ మనం ఉత్సాహాలు స్టార్ట్ చేయాలి. మనం మొత్తం ఉత్సవాలు మొత్తం ఎట్లా అంటే మొత్తం కాంగ్రెస్ పరిపాలన మొత్తం తెలంగాణను పచ్చగా చేసేసింది. కాంగ్రెస్ పరిపాలన వల్ల రైతులందరూ పచ్చబడిపోయినారు, ఎలాంటి ఇబ్బంది లేవు, మనం ఇచ్చినటువంటి హామీలన్నీ తీర్చేసినాము. ఇక మనం నాలుగు సంవత్సరాలు పరిపాలన చేయకుండా ఏం లేదు, ఇక సంవత్సరంలోనే మొత్తం అద్దపు తునుకైపోయింది, బంగారు తెలంగాణ చేసి పడేసినాం అయిపోయింది అన్నట్టుగా వీళ్ళు ఒక బిహేవియర్ కనబడుతున్నది. సో నిన్న వాళ్ళు సెకండ్ భారీ బహిరంగ సభ, ఫస్ట్ సెలబ్రేషన్ ఏమో వరంగల్లో చేసిరు, సెకండ్ సెలబ్రేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వేములవాడలో చేసిండు. అయితే సెకండ్ సెలబ్రేషన్ లో వేములవాడలో రేవంత్ రెడ్డి సార్ పెట్టినటువంటి భారీ బహిరంగ సభలో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఫస్ట్ ఈ వీడియో ఒక్కసారి మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియో తర్వాత మనం డెప్త్ గా కొన్ని టాపిక్స్ మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. దయచేసి ఒకసారి నిన్న రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి వీడియో వినండి. ఏమంటున్నాడు అంటే, మేము కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి నాలుగే నెలలు అవుతుంది అంటాడు, నాలుగు నెలలేదట. మరి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడులో కదా మరి ప్రమాణ స్వీకారం అప్పుడు చేసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ ఆత్మన? రేవంత్ రెడ్డి సార్ ఆత్మ ప్రమాణ స్వీకారం చేసిందా డిసెంబరు తొమ్మిదో తారీఖు పోయినసారి? ఇప్పుడు పోయిన సంవత్సరం, ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు వస్తుంది కదా. మరి ఎవరు పెట్టిర్రు? ఎవరు ప్రమాణ స్వీకారం చేసింది? ఎవరు? రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ ఆత్మ చేసిందా? రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ తమ్ముడు చేసిందా? ఎవరు చేసిర్రు? మీరే కదా చేసింది. అనుముల రేవంత్ రెడ్డి అను నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పింది మీరే కదా. ఎల్బీ నగర్ అది సారీ ఎల్బీ స్టేడియంలో మీరే కదా చెప్పింది. మరి ఇప్పుడు ఎందుకు మాట మారుస్తుర్రు?
మేము అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది కానీ మేము చక్కగా పరిపాలన చేసింది కేవలం నాలుగు నెలలే అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి సార్. సరే, దాంట్లో కూడా మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆయన మాట్లాడినటువంటి మాటలు మీరు వినుర్రి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. చెప్పండి సార్. సార్ చెప్పండి, చెప్పండి ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు పదకొండో నెలలు ఉన్నాం. పది నెలల్లో నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికలకే పోయినాయి, మీకు తెలుసు. మనం సరిగ్గా పరిపాలన చేసింది వచ్చిన కొత్తలో కొత్త సంసారమే రెండు మూడు నెలలు, ఆ తర్వాత నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికల్లోనే పోయినాయి. ఏడు నెలలు తీస్తే సరిగ్గా కుదురుగా కుర్చీలో కూర్చొని సచివాలయానికి పోయి అధికారులతో మాట్లాడి పరిపాలనపరమైన నిర్ణయాలు తీసుకున్నది నాలుగు నెలలే అని చెప్పి ఈ రోజు తెలంగాణ సమాజానికి నాలుగు కోట్ల ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను.
వినరా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాట? నేను అధికారంలోకి వచ్చి వాస్తవానికి పది నెలలు అవుతున్నది, ఇప్పుడు ఈ నవంబర్ నెలతోటి పదకొండో నెల వాస్తవమే కానీ మేము పరిపాలన చక్కగా చేయలేకపోయినాం. ఇక పార్లమెంట్ ఎన్నికలకు దాదాపు రెండు మూడు నెలల టైం గడిచిపోయింది. తర్వాత మేము కొత్త సంవత్సరం కాబట్టి మేము సెట్ చేసుకోవడానికి ఒక రెండు మూడు నెలలు గడిచిపోయింది. మేము చక్కగా పరిపాలన చేసింది కేవలం నాలుగు నెలలు మాత్రమే. నాలుగు నెలలే నేను సెక్రటేరియట్ పోయినా, సెక్రటేరియట్ పోయి క్యాబినెట్ మీటింగ్ పెట్టిన, అధికారులతో పని చేయించిన అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. అయితే ఇంకో వీడియో చూద్దాం, దయచేసి ఈ వీడియో కూడా చూడండి. నాలుగు నెలలు మేము చక్కగా పరిపాలన చేసినాం అంటున్నాడు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట ఏంది? మేము కేవలం నాలుగు నెలలు మాత్రమే చక్కగా పరిపాలించడం చెప్తున్నాడు కదా. సరే, ఆ నాలుగు నెలలకు సంబంధించినటువంటి వ్యవహారం ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. నాలుగు నెలల్లో ఎన్ని రోజులు అవుతున్నాయి, వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఏంది, వీళ్ళు ఎన్ని రోజులలో చేస్తున్నారు అనేది కూడా మనం డిస్కస్ చేసుకోవాలి కదా. సరే, నెలకు ఎన్ని రోజులు ఉంటాయి? ముప్పై ఒక రోజులు. మంత్కు ముప్పై ఒక రోజులు ఉంటాయి. అయితే మనం ఈ ఒక్క రోజు కూడా తీసేద్దాం, ఒక్క రోజు క్యాన్సిల్ చేయండి, ముప్పై రోజులే తీసుకుందాం. ముప్పై రోజులే, వన్ మంత్కు ముప్పై రోజులే తీసుకుందాం. నెలకు ముప్పై రోజులు మాత్రమే రోజులు ఉంటాయి నెలకు. అయితే దీంట్లో నాలుగు నెలలు పెట్టుకుందాం. నాలుగు నెలలకు నాలుగు ముప్పైలు ఎన్ని? నూట ఇరవై రోజులు. అంటే వీళ్ళు చెప్పింది ఏంది? వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు కదా. మరి నూట ఇరవై రోజుల టైం ఇచ్చినాం కదా, ఇంక ఇరవై రోజుల టైం పబ్లిక్ ఎక్కువ ఇచ్చారు కదా. మరి మీరు నూట ఇరవై రోజులు పరిపాలన చక్కగా చేసినప్పుడు ఆరు గ్యారెంటీలు ఎందుకు అమలు చేయలేకపోయినారు? మీరే చెప్తిరి మేము వంద రోజులలో భూకంపం బద్దలు కొట్టేస్తాం, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేసేస్తాం, మాకు ఇబ్బందే లేదు, కాంగ్రెస్ వచ్చిందంటే సోనియా గాంధీ కలలను మేము నెరవేరుస్తామని చెప్పారు. నిజంగానే వంద రోజులలో మొత్తం భూకంపం బదలైపోతుందేమో. వంద రోజుల తర్వాత అసలు ప్రతిపక్ష పార్టీలకు క్వశ్చన్ చేసేటటువంటి అవకాశమే ఇది కాంగ్రెస్ పార్టీ. మాలాంటి ప్రశ్నించేటటువంటి వ్యక్తులు కూడా కాంగ్రెస్ ని క్వశ్చన్ చేయొద్దు, కాంగ్రెస్ అంటేనే అదొక అద్భుతమైనటువంటి పార్టీ, అద్భుతమైన పరిపాలన ఉంటది. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎట్లయితే పరిపాలించిండో రేవంత్ రెడ్డి కూడా గట్టిగా పరిపాలిస్తాడు, గొప్ప వీరుడు ధీరుడు రేవంత్ రెడ్డి అనుకున్నాం. మరి నూట ఇరవై రోజులు అయిపోయినాయి కదా. మీకు దాదాపు పబ్లిక్ ఎన్ని రోజుల టైం ఇచ్చారు తెలుసా? మూడు వందల యాభై రోజుల టైం ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది వస్తే మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోతాయి. మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం పూర్తి అయిపోతుంది. మీకు మూడు వందల అరవై ఐదు రోజుల టైం ఇస్తే పబ్లిక్ మీరు చెప్పే ముచ్చటేంది గిది. మీరు ఏం చెప్తున్నారు? నాలుగు నెలల పరిపాలన చేసినాం. మరి నాలుగు నెలలు ఎక్కేస్తే నూట ఇరవై రోజులు వస్తున్నాయి కదా. నూట ఇరవై రోజులలో ఏం చేసింది మీరు అంటున్నా?
నేను అదే మేము చెప్పలే, మేము వంద రోజులలో ఆరు గ్యారెంటీలను ఎక్కడ చెప్పినాం అన్ని అబద్ధాలు చెప్తున్నావు తిరుపతి అని కూడా చెప్పొచ్చు కాంగ్రెస్ వాళ్ళు, అది కూడా చూపిస్తా. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది వీళ్ళే. నాలుగు నెలలకు లెక్క పెడితే నాలుగు నెలలకు లెక్క పెడితే దాదాపు నూట ఇరవై నాలుగు రోజులు అవుతాయి. నూట ఇరవై నాలుగు రోజులు. మరి దానికి లెక్క చెప్పు. నూట ఇరవై నాలుగు రోజులు ఉన్నారు కదా మీరు అధికారంలో. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు చేస్తా అని చెప్తారు కదా, నాలుగు నెలలు చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలేకపోయిర్రు? ఇప్పుడు ఏమన్నా అడిగితే ఏమంటారు తెలుసా? ఏయ్ కొత్త కొత్తగా వచ్చినాం, కొత్తగా వచ్చినాం, కొత్త సంసారం కథ సెట్ చేసుకోవద్దా, బోలు గీళ్ళు అన్ని చదువుకోవాలి, ఫ్రిడ్జ్ గిట్లా కడుక్కోవాలి, మొత్తం వాషింగ్ మిషన్ కూలర్ గీలర్ అన్ని చదువుకోవాలి, బెడ్ ఒక కాడ పెట్టుకోవాలి. ఇల్లు కొత్త ఇల్లు అంటే ఎట్లుంటుంది? ఉత్తగానే ఉంటుందా? పెయింటింగ్లు గింటింగ్లు కొట్టాలి, కలర్లు వేయాలి, కత్తి ఉంటుంది, ఉత్తుత డోర్లు పెట్టాలి, తాళాలు వేయాలి, పెద్ద కత్తి ఉంటుంది కదా, ఉత్తుత్తగానే అయితే అదే అంటారు. మరి ఇవన్నీ మీకు ముందు తెలియదా? మేము పోయేది కొత్తింట్లకు, కొత్తింట్లకు పోయేటప్పుడు పాలు పొంగియాలి, లోపడి పోవాలి, ఊడ్చుకోవాలి, ప్లాస్టింగ్ చేపియాలి, మొత్తం చదువుకోవాలి, బట్టలు చదువుకోవాలి, పెయింటింగ్లు చేపియాలి, ఇవన్నీ ముందు తెలియదా? అన్ని ముందు తెలిసే వచ్చారు కదా మీరు అధికారంలోకి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మొదటిసారి అధికారంలోకి వస్తుందనేటటువంటి ముచ్చట మీకు తెలుసు కదా. కేసీఆర్ లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పోయిండు అనేటటువంటి ముచ్చట మీకు ముందే తెలుసు కదా. మరి ముందే తెలిసినప్పుడు, సాధ్యం కాదని తెలిసినప్పుడు ఆరు గ్యారెంటీలు ఎవడియమని చెప్పిండు? వంద రోజులలో మేము మేము మొత్తం నెరవేరుస్తా అని చెప్పి ఎవడు చెప్పమని చెప్పిండు? చెప్పింది మీరే కదా, హామీలు ఇచ్చింది మీరే కదా. నాలుగు వందల ఇరవై హామీలు తెలంగాణ ప్రజలు అడిగిర్రా అయ్యమని చెప్పి మీరే కదా అడిగింది. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇయ్యమని తెలంగాణ సమాజం అడిగిందా? ఆరు వేల రూపాయల పెన్షను ఎవరికి ఆ వికలాంగులకి ఇయ్యమని చెప్పి వికలాంగులు అడిగిర్రా? నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి నిరుద్యోగులు అడిగిర్రా? పదిహేను వేల రూపాయల రైతు బంధు రైతులు అడిగిర్రా? కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులు అడిగిర్రా? వాళ్ళకి ఆశలు పుట్టించింది మీరే కదా. మీరే కదా చెప్పింది ఆ హామీ ఇస్తాం, ఈ హామీ ఇస్తాం, ఏ మొత్తం ఘోరంగా ఉంటుంది కాంగ్రెస్ పాలన అని చెప్పింది మీరే కదా. ఆశలు పుట్టించింది మీరు. ఆఖరికి సంవత్సరం అయిపోయినాక మరి ఈ సెలబ్రేషన్ ఎందుకు? అసలు మీరు ఏం చేయలేకపోయారు కదా, మరి ఎందుకు ఈ సంబరాలు ఎందుకు, ఈ సెలబ్రేషన్ ఎందుకు, ఈ పటాకులు కాల్చుడు ఎందుకు, ఈ కథంత ఎందుకు, భారీ బహిరంగ సభలు పెట్టుడు ఎందుకు? ఈ సభలు పెట్టేటటువంటి పైసలు ఏందో రుణమాఫీ చేస్తే అయిపోతుంది కదా. భారీ బహిరంగ సభలు పెట్టనీకేమో మీ తన పైసలు ఉన్నాయి, రుణమాఫీ చేయనీకి మీ తన పైసలు. ఈయన హెలికాప్టర్ తిరగనీకి గంటకు ఐదు లక్షల రూపాయలు, హెలికాప్టర్ గంటకు ఐదు లక్షలు, ఐదు లక్షల రూపాయలు ఈయన తిరగనీకి పైసలు ఉన్నాయి. రుణమాఫీ చేయడానికి ప్రజలకు రుణమాఫీ చేయడానికి పైసలు లేవు వీళ్ళ తన ప్రభుత్వం తన. ఇక చూడుర్రి కథ. కాబట్టి ఇంకో వీడియో కూడా చూడాలి, వాళ్ళు చెప్పినటువంటి ముచ్చటే చూడుర్రి. ముఖ్యమంత్రి సార్ చెప్తాడు.
తారీఖు చెప్తున్నా, సమయం చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ నన్ను పిలవలే, నిన్ను పిలవలే, ప్రసాద్ అన్న నాకు చెప్పలేదు, ఎవరు అనొద్దు.
వామ్మో వామ్మో గింత పెద్దగా వస్తుంది, జర్ర ఆగురు ఒక్క నిమిషం. Revanth Reddy sir on fire.
అందరి తరఫున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ గారి ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. అందుకే వికారాబాద్ గడ్డ మీద నుంచి నూట పంతొమ్మిది నియోజకవర్గాల నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఇదే నా ఆహ్వానం. డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ స్టేడియం కు రండి, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడతామని చెప్పి మీకందరికీ మళ్ళొక్కసారి ఈ గడ్డ మనది, ఈ గడ్డ కాంగ్రెస్ ది.
విన్నారా? ఫస్టే తెలుసు మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు మేము అధికారంలోకి వస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ ఫస్టే తెలుసు. మీరు ఎల్బీ స్టేడియంకి వచ్చేయండి, ప్రమాణ స్వీకారం చేసుకుందాం, పిలువలే అనుకోకూడదు, అందరు వచ్చేయరు అని చెప్పి సార్ చెప్పినటువంటి మాటే కదా. ఫస్టే ప్రీ ప్లాన్తో ఉన్నాడు. నేనే ముఖ్యమంత్రి అయితే కుర్చీలో కూర్చునేది నేనే, ప్రమాణ స్వీకారం చేసేది నేనే, నాకే ముఖ్యమంత్రి పదవి వస్తుంది, నేనే ఉంటా అని చెప్పి చెప్పిండు. ముందే తెలిసినటువంటి రేవంత్ రెడ్డి సారు నాలుగు నెలల్లో ఎందుకు చేయలేకపోయిండు? నాలుగు నెలలే ఉన్నాం మేము అని చెప్పి ఎందుకు చెప్తున్నాడు? ఇప్పుడు మీకు ఇంకోటి చెప్పాలి, వీళ్ళు ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా చెప్పే డైలాగులు ఇవే. ఇప్పుడు ఏమంటారు తెలుసా? సరే, ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, పార్లమెంట్ ఎన్నికలు దాదాపు మూడు నెలలు వచ్చినాయి, త్రీ మంత్స్ మేము దగ్గర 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 తొంభై రోజులు వేస్ట్ చేసుకున్నామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు కదా. రేపటి రోజు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా మేము పని చేయలేకపోయినామని చెప్తారా? సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించిన సాకు కూడా చెప్తారా? తర్వాత రేపటి రోజు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ వస్తాయి, జిహెచ్ఎంసీ ఎన్నికల కోడ్ కూడా వస్తుంది. ఏ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చినాయి మేము చేయలేకపోయినామని చెప్తారా? లేకపోతే రేపటి రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి, ఏ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినా మేము చేయలేకపోయినాం, ఎన్నికలకే టైం పోయింది, మొత్తం మూడు మూడు నెలలు ఎన్నికలకే పోయినాయి, ఏడు ఏడు చేస్తామా మేము, సంవత్సరం మొత్తం ఎన్నికలకే వాయే, ఏ మేము చేయలేకపోయినాం, చేస్తాం మళ్ళీ ఒక్కసారి వచ్చినాక చేస్తాం. ఏం ఏం చేస్తారు మళ్ళీ వచ్చినాక? ఇప్పుడు ఉన్నటువంటి హామీలే మీరు ఇవ్వలేకపోతుర్రు. పెన్షన్ గదే రెండు వేలు వస్తున్నది, రైతు బంధు గదే ఆరు వేల రూపాయలు, గదే ఐదు వేల రూపాయలు ఇస్తుర్రు. మీరు చేసిందే ఉన్నది? నాకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు సెలబ్రేషన్ ఎందుకు చేసుకుంటారు అసలు? మీరు ఈ ఈ మొత్తం బాంబులు గీంబులు కాల్చులు ఎందుకు చేసుకుంటారు? వరంగల్లో సెలబ్రేషన్ ఎందుకు? ఉత్సవాలు ఎందుకు? ఉత్సవాలట ఉత్సవాలు, సంవత్సరం పరిపాలన ఉత్సవాలట. వేములవాడ ఉత్సవాలు ఎందుకు? నల్గొండలో ఉత్సవాలు ఎందుకు? ఖమ్మంలో ఉత్సవాలు ఎందుకు? దేనికి ఉత్సవాలు? ఖమ్మంలో ఎందుకు ఉత్సవాలు ఎందుకు? ఖమ్మంలో సెలబ్రేషన్స్ ఎందుకు? వరదలు మొత్తం వచ్చి కొట్టుకుపోయిన ఇల్లులన్నీ ఆగమాగం అయిపోయినాయి, ప్రజలు అతలాకుతలం అయిపోయారు, ప్రజలు సావు బతుకులలో ఉన్నారని చెప్పి ఉత్సవాలు చేసుకుంటారా? ఎట్లా? రుణమాఫీ చేయలేకపోయినామని ఉత్సవాలు చేసుకుంటారా? లేకపోతే మేము రైతు బంధు ఇయ్యలేమని చెప్పి ఉత్సవాలు చేసుకుంటురా? రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వలేదని ఉత్సవాలు చేసుకుంటురా? లేకపోతే ఐదు వందల రూపాయల గ్యాస్ ఇవ్వలేదని ఉత్సవాలు చేసుకుంటురా? ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇవ్వలేదని ఉత్సవాలు చేసుకుంటురా? దేనికి చేసుకుంటారు అసలు? ఈ సెలబ్రేషన్ దేనికి అంకితము? మీ మాటలు దేనికి సంకేతం? అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయనకు ఆయనకన్నా అర్థమవుతుందా? చెప్తున్నారు, క్లియర్గా చెప్తున్నారు. అవునండి, మేము వచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు అవుతున్నది, కానీ ఈ పది నెలల్లో మేము రెండు నెలలేమో ఎంపీ ఎన్నికలకు పోయినాయి, ఇంకో రెండు నెలలేమో మేము చదువుకోనికే టైం పట్టింది మాకు. అంటే దాదాపు రెండు రెండు నాలుగా, నాలుగైతే ఇంకెన్ని మిగిలినాయి, ఇంకో ఎనిమిది మిగిలినాయి, ఇంకో ఆరు మిగులుతాయా? ఈ ఆరు నెలలు ఇంకో రెండు నెలలు ఇంకో రెండు నెలలు ఇంకోటి చదువుకొని కట్టి ఇటు పోనీకే సరిపోయింది వీళ్ళకు తిరగనీకే. అంటే వీళ్ళు చక్కగా పరిపాలన చేసింది ఎన్ని? నాలుగు నాలుగు నెలలట. మరి నాలుగు నెలలకు నూట ఇరవై రోజులు అవుతాయి కదా. మీరు వంద రోజులలోనే భూకంపం బద్దలు కొడతా అంటారు కదా, నూట ఇరవై సిక్స్లు కొడతా అని చెప్తారు కదా మీరు సంవత్సరంలో.
తెలంగాణ ప్రజలు సరే వంద రోజులు అని చెప్పారు కదా, వంద రోజులు కాదు తీరి, ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కొత్త కొత్తగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాబట్టి కేసీఆర్ అప్పు చేసిపోయిండు. రేవంత్ రెడ్డి వంద రోజులలో అంటున్నాడు కానీ వంద రోజులలో పాసిబుల్ కాదు, కొంత టైం ఇద్దాం, టైం ఇచ్చే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేస్తాడు అని అనుకున్నారు. అనుకోనే మూడు వందల అరవై ఐదు రోజుల దాకా రేవంత్ రెడ్డిని ఎవరు కూడా తిట్టలే, ఎవరు కూడా విమర్శించలే. మూడు వందల అరవై రోజులు టైం ఇచ్చిర్రు రేవంత్ రెడ్డికి, వెయిట్ చేసిర్రు ఏమైనా చేస్తాడేమో అని చెప్పి. మరి ఈ సంవత్సరం పూర్తయిపోయింది, వన్ ఇయర్ పూర్తయిపోయింది కదా, మీతో ఏం శాతగానప్పుడు సప్పుడే కూర్చోవాలి. మరి ఈ సెలబ్రేషన్స్ ఎందుకు? ఈ సెలబ్రేషన్స్ ఎందుకు ఎందుకు చేసుకుంటారు? పండగ ఎందుకు చేసుకుంటారు? ఓ రేవంత్ రెడ్డికి అయితే కొంతమంది పాలాభిషేకం చేస్తారు, ఎందుకు అర్థమైతలేదు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి పెద్ద డిఫరెన్సెషన్ ఏం కనబడతలేదు, అసలు తేడా అనేది లేనే లేదు. ఓ గిట్ల రేవంత్ రెడ్డి అబద్ధాల ముచ్చట్లు, ఆయన మాట్లాడేటటువంటి మాటలు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం. ఇక తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, నాలుగు నెలలే పరిపాలన చేసినాం, ఐదు నెలలే పరిపాలన, రేపటి రోజు గట్టినే చెప్తారు. సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి చేయలేకపోయినాం, జిహెచ్ఎంసీ వచ్చినాయి చేయలేకపోయినాం, ఎమ్మెల్సీ వచ్చినాయి చేయలేకపోయినాం, గా ఎన్నికలు వచ్చినాయి గీ ఎన్నికలు వచ్చినాయి, గివే చెప్తారు. ఇక ఏదో ఒక సాకు చెప్పి ఐదు సంవత్సరాలు ఇలా తీస్తారు. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఏం చెప్తారు తెలుసా? మళ్ళీ ఇంకోసారి మమ్మల్ని అధికారంలోకి తెస్తే అప్పుడు ఇంకో యాభై గ్యారంటీలు పెడతాం, యాభై గ్యారంటీలు చేస్తామని కూడా చెప్తారు వీళ్ళు. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయర్రి, దేనికైనా దేనికన్నా ఆలోచన చేయర్రి, ఇప్పటికైనా చెప్తున్నాం. సో చూద్దాం ఏం జరగబోతుంది.